గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ దోస్తులు. మరి కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. రాగి పిండి, వరి పిండి అండి. ఇవి రెండు జల్లించుకొని పెట్టుకున్నాను ఇప్పుడే. రాగి పిండి, వరి పిండి రెండు కలిపి బాగా మరలుతున్న వాటర్లో అయితే వేస్తాను ఇప్పుడు. చూడండి వీడియో. శుభోదయం అందరికీ, శుభ మంగళవారం. ఆజమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలి. వేడి నీళ్ళల్లో అయితే వేస్తున్నాను, బాగా మరలుతున్న వాటర్లో. చూసారా, అలా బాగా మరలుతున్న వాటర్లో అయితే వేసుకుంటాను. పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర. పొయ్యి పైకి అడిగైతే వచ్చాను. పెన్నం బాగా హీట్ ఎక్కుతుంది, కట్టెలు బాగా మండుతున్నాయి. ఇది వచ్చేసి సెవెన్ నైట్ సెవెన్ అప్పుడు తీసిన వీడియో. ఇంకా పిండి తడుపుకొని తెచ్చుకున్నాను చూడండి. అది చాట ఒత్తడానికి సలాకి బాగా పీసుకోవాలి. దీనిలో ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, వేడి వాటర్. వేడి వాటర్ మరలుతూ ఉంటే పిండి వేసాను కదండి. ఇవి మనకు టైం పాస్ కానప్పుడైనా కానీ తినొచ్చు, కర్రీస్లోకైనా తినొచ్చు, ఖాళీగా ఊకున్నప్పుడు అలా కొరుకుతూ కొరుకుతూ తినొచ్చు. <laughs> అంటే చలికాలం కదండి, ఏం తినాలనిపించినప్పుడు కొంచెం తినొచ్చు. పచ్చిమిర్చి వేసి మిక్సీకి వేసాను కానీ అగో అదొకటి మెదిగిలేదు చూడండి. బాగా చలి ఎక్కువైందండి కదా, చలి బాగా ఎక్కువైంది. పిండి అయితే బాగా విసుక్కున్నాను నేను రొట్టెల పీట మీద చేసుకుంటున్నాను. రొట్టెల పీట మీద ఆ రొట్టెల పీట కిందికి ఉంది, దాని కింద లాస్ట్కు రోలు రోలు జరుపుకొని రోలు మీద పెట్టుకొని చేసుకుంటున్నాను చూడండి. పాయసాగులు ఇవ్వడానికి అసలు పట్టపగలు టైమే ఉండడం లేదు. ఇస్తే రాత్రి ఇవ్వాలి, ఇస్తే పగలు ఇవ్వాలి అన్నట్లు అయిపోయింది. లేవంగానే ఇస్తాం కదా, బొంగురు గంతు ఉంటుంది. చూడండి అన్నీ కనబడుతున్నాయి చూడు, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర. పొయ్యి అంటుకున్నదంటే చాలా మంచిగా వండుతుంది. బాగా పీసుకోవాలండి అది. అయితే మొద్దు మీద పెట్టుకున్నానే మా పీటని సెట్ అవుతలేదు, మళ్ళీ తీసిగా నా పెట్టుకుంటున్నా. రోల్ అయితే పెట్టుకున్నా లాస్ట్లో.
కాలపీట లేదు తెలుసా నాకు, ఏం చేయాలి. రొట్టెలు రోజు రొట్టెలే చేసుకుంటా, పీట లేదు. అంటే పొడుగు కాళ్ళు ఉండేది చేసి చిన్నది కానీ పోయింది, ఇరిగిపోయింది. పూర్తి ఆయిల్లో అప్పల టైప్ కాల్చుకోకుండా ఇట్లా పెన్నం మీద కాస్త మన చపాతీలాగా కాల్చుకుంటే వేడి వేడిగా ఉన్నప్పుడైనా తినొచ్చు, చల్లగైనా కన్నా తినొచ్చు, రెండు రోజులకైనా తినొచ్చు, పది రోజులకైనా తినొచ్చు అండి. టేస్టీగా ఉంటాయండి. నవ్వులుతూ ఉంటే ఉప్పు కారం కొత్తిమీర ఫ్లేవరు జీలకర్ర ఫ్లేవరు తగులుతూ ఉంటుంది నోటికి, మంచిగా కురుము కురుము అంటాయి, చాలా బాగుంటాయండి. రాగి రొట్టెలు కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇట్లా చల్ల చల్లగా వాతావరణాలు ఉన్నప్పుడు ఛాయలు అద్దుకొని కూడా తినొచ్చు ఫ్రెండ్స్. అయితే నాకు ఛాయ్ అలవాట్లేదు కదా, మీరు టీ తాగే వాళ్ళైతే కూడా ఇలా చేసి పెట్టుకోండి, బాగుంటాయి. నేను చూపించే వంటలు అయితే క్లాస్ కదండి, ఇవి మాస్, ఈ నాటు వంటలు అనమాట. మీకు నచ్చుతాయో నచ్చవో నాకైతే తెలియదండి, కాకపోతే నేను చేసేటివన్నీ నాటు వంటలే, క్లాసికల్ అయితే కావు. ఇప్పుడు ఈ జనరేషన్లో తినే వాళ్ళవైతే కావని అనుకుంటా నేను. ఆయిల్ పట్టించాను అట్లా, మళ్ళీ పైన వేసుకుంటా. చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను నైట్ తిన్నాను, మార్నింగ్ లేసి మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అయితే మేము ఫిష్ కర్రీలోకి తిన్నామండి. జలుబు ఫుల్ జలుబు చేసింది వాతావరణానికి, ఫిష్ కర్రీలోకి తినేసాం అట్లా. ఇంకా కొంచెం చీకటి అయింది కదా, నాకు చేత కావడం లేదు, అలా అయినా అలానే చేసుకున్నాను ఆ చల్ల చలికి. అయినా పొయ్యి ముందర కూర్చున్నాను, చలి పెట్టలేదు కానీ ఇంకో జలుబు చేసింది బాగా. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? టీలు తాగారా? ఏం టిఫిన్లు చేస్తున్నారు? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఒక్కసారి అంటుకున్నదంటే కట్టెల పొయ్యి మంచిగా మండుతుంది ఫ్రెండ్స్. పొయ్యి మళ్ళీ అట్లనే అయింది, పెండ దొరికితే మళ్ళీ అలుక్కోవాలి. ఈరోజే అలకాల. నిన్న కూడా అదే అనుకున్నా, ఎర్రమన్న ఇంత పెండేసి అలుకుదాము దేవుడా అని చెప్పేసి. నిన్న బియ్యం జల్లెడ పట్టే వీడియో పెట్టాను, చాలామంది చూశారు, చాలామంది రెస్పాన్స్ అయ్యారు, కామెంట్లు కూడా పెట్టారు.
అయితే పూర్తి వీడియో చూసారా లేదనేది బయటి స్టూడియోలోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. చూస్తాను. నాకు అంత బాగానే ఉంది కానీ ఇంకా తమ్మేలు అయితే ఇవ్వడం రావడం లేదు. ఇన్ని రొట్టెలు చేశాను చూడండి, టోటల్ పన్నెండేమో చేశాను. కావాలని ఎక్కువ చేసుకున్నాను. అవి కాలుస్తూ ఉంటే కూడా మంచి స్మెల్ వస్తుందండి, జీలకర్ర స్మెల్ వస్తుంది మంచిగా. మనం అప్పలు చేసుకోమా అండి, కారం అప్పలు ఆ టైప్లో ఉంటాయండి ఇవి, సేమ్ టేస్ట్. కాకపోతే వరి పిండి కాకుండా రాగి పిండి కదండి, ఇంకా బాగుంటుంది. రొట్టెలు అయిపోయాయండి. కర్రీ అయితే పెట్టుకున్నాను. కర్రీ వీడియో ఏం పూర్తిగా ఏం చూపించానండి, కాస్త ఊకంతే. రొట్టెలకి ఏం కర్రీ చేస్తున్నావు అని షార్ట్ కొద్దిగా అంతే. ఆయిల్ వేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇవి ఏమంటారప్ప, బంక జిగ్గిరిగాలంటే మీకు తెలుసా ఫ్రెండ్స్? అవి ఉప్పు నిమ్మకాయ వేసి మళ్ళీ కడిగి పెట్టుకున్నాను, కానీ మళ్ళీ ఒకసారి గిన్నెలో అలానే వేసి పెట్టాను చేప ముక్కల్ని. ఉప్పు నిమ్మకాయ వేసి కడిగి మళ్ళీ అలా పెట్టాను. వంపుకొని వచ్చిన చూడండి ఇప్పుడు ఎల్లో కలర్లో గోల్డ్ కలర్లో ఉంటాయండి అట్లా. కానీ చాలా అంటే చాలా బంక ఉంటుందండి ఈ చేప ముక్కలకి. వన్ ఎయిటీ తీసుకున్నారంట అండి ఇవన్నీ దానికి. మేమంతే అండి, అంతకన్నా ఎక్కువ పెట్టలేము.